Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from Psalm 16, verse 9.
ఈరోజు మన ధ్యానం కొరకు 16వ కీర్తన 9వ వచనం నుండి తీసుకొనబడింది.
Therefore my heart is glad and my glory rejoiceth. My flesh also shall rest in hope.
అందువలన నా హృదయం సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితంగా నివసించుచున్నది.
David asks the Lord for protection.
దావీదు మరి భద్రత కొరకు దేవుని అడుగుతా ఉన్నాడు.
He is trusting in God as a safe place from enemies and evil.
శత్రువుల నుండి, చెడు నుండి మరి దేవుడు ఆయనకి సురక్షితమైన వాడుగా అడుగుతున్నాడు ఆయన.
He confesses that apart from the Lord, he has nothing good.
దేవుడికి తప్ప వేరేది మంచిది ఏది కూడా లేదు అని ఒప్పుకుంటున్నాడు ఆయన.
There is nothing good in me.
నాలో ఏ మంచి లేదు అని ఒప్పుకుంటున్నాడు.
Everything what I am, it is because of God.
ఈరోజు నేను ఏమైనాను అంతా కూడా దేవుని బట్టే.
So this psalm exudes David's joy using the words such as delight, pleasant, glad, rejoice, joy, and pleasures like that.
ఈ కీర్తన మరి ఇక్కడ దావీదు
David's joy.
యొక్క సంతోషాన్ని, ఆనందము వేరు వేరు మాటలు ఉపయోగిస్తూ దాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు.
He is expressing in different words. Yeah, delight, pleasant, and glad, rejoice, like that.
సంతోషమని, ఉత్సాహకరమైనటువంటి ఆనందము, సంతోషము, ఉత్సాహము, ఇలాంటి మాటలను ఉపయోగిస్తున్నాడు.
David celebrates his relationship with God
దావీదు దేవునితో ఉన్న తన సంబంధాన్ని ఆయన వేడుక చేసుకుంటున్నాడు.
because the Lord is with him always.
ఎందుకంటే దేవుడు ఎల్లప్పుడూ దావీదుతో ఉన్నాడు కాబట్టి
David feels secure even in the face of death.
దావీదు మరణ సమయంలో కూడా ఎంతో భద్రంగా ఉన్నట్టు.
This is because his eternal destiny is assured.
ఇది తన నిత్యమైన గమ్యస్థానము నిశ్చయపరచబడిన కారణాన్ని బట్టి.
His celebration foreshadows the Messiah who would conquer death and experience resurrection.
కాబట్టి రాబోయేటువంటి మెస్సయ మరణించి సమాధి చేయబడిన తిరిగి లేస్తాడని దానికి ఛాయగా ఈ వేడుక చేసుకుంటున్నాడు.
In Psalm 16, 9 to 11,
16వ కీర్తన 9 నుండి 11 వచనాల్లో
it is the closing segment of David's praise.
దావీదు యొక్క స్తుతిలో ముగింపు మాటలు ఉన్నాయి.
He expresses joy in believing that not even death will separate him from fellowship with the Lord.
దేవునితో సహవాసంలో మరణం కూడా వేరు చేయనేరదని సంతోషిస్తున్నాడు.
He will survive death and enjoy unending pleasure in the Lord's presence.
ఆయన మరణించినా కానీ నిత్యము దేవుని యొక్క సన్నిధిలో ఆనందిస్తూ ఉంటానని వ్యక్తపరిచాడు.
All these verses have application to David They are also messianic.
ఈ వచనాలన్నీ కూడా దావీదుకు అన్వయింపజేయబడుతున్నాయి, మెస్సయ సంబంధించిన మాటలు కూడా.
They foreshadow Jesus' resurrection from the grave,
యేసు ప్రభువారు సమాధిలోని పునరుత్థానుడు అవుతాడనే దానికి ఛాయగా ఉన్నాయి ఇవి.
because the Lord is always at David's right hand, symbolizing God's protection and support,
ఎందుకనగా దేవుడు ఎల్లప్పుడూ దావీదు కుడి ప్రక్కన ఉన్నాడంటే ఆయన ఎల్లప్పుడూ కూడా ఆయనకి ఆధారంగాను కాపాడేవాడుగా ఉన్నాడు.
and he rejoices with everything he is, Mark 12:30.
Mark సువార్త 12:30 ప్రకారం ఆయన ఏమై ఉన్నాడో అంతని బట్టి ఆయన సంతోషిస్తున్నాడు.
Even the thought of death does not disturb David.
మరణం గురించిన ఆలోచన కూడా దావీదుని ఏమీ కలతపరచదు.
He believes the Lord will keep him secure even in the event of death.
కాబట్టి ఎంత కష్టతరమైన మరణ పరిస్థితిలో కూడా దేవుడు అతన్ని భద్రంగా ఉంచుతాడనే నిరీక్షణ, నమ్మిక కలిగి ఉన్నాడు.
That is what we read in 16th Psalm, verses 10 and 11.
ఇది 16వ కీర్తన 10, 11 వచనాల్లో మనం చదవచ్చు.
David knows he will live so long as God intends him to live.
కాబట్టి దావీదు దేవుడు ఆయన ఎంతకాలం ఆయన బ్రతకాలని ఆయన ఉద్దేశించాడు, అది దావీదు ఎరిగి ఉన్నాడు.
He knew that God will allow him to live.
దేవుడు అతన్ని అంతకాలం బ్రతకనిస్తాడని తెలుసు ఆయనకి.
Psalm 39:4.
39వ కీర్తన 4వ వచనంలో
And after that he will still be guided and protected by the Lord even after death.
ఆ తర్వాత మరణం తర్వాత కూడా దేవుని చేత నడిపించబడుతూ భద్రపరచబడి ఉంటాడు.
See, death naturally inspires fear, but Christian believers have reason not to be afraid.
సహజంగా మరణం అనేది ప్రతి ఒక్కరికి భయాన్ని పుట్టిస్తుంది. అయితే క్రైస్తవుడు భయపడవలసిన అవసరం లేదు.
For those who put their faith in Christ,
ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో,
death, those people who have faith in Christ,
క్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో,
death is simply a transfer of the believer from earth to glory,
మరణం అనేది ఒక విశ్వాసికి ఇక్కడ భూలోకం నుండి పరలోకంలోనికి మార్పు చెందించేదే.
from the presence of sin into the presence of the Savior.
పాపం నుండి రక్షకుని యొక్క సన్నిధిలోనికి అది బదిలీ చేస్తుంది.
In 2 Corinthians 5th chapter,
కొరింథీ రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయంలో
Apostle Paul writes in verses 6, 7 and 8,
అపోస్తలుడైన పౌలు 6, 7, 8 వచనాలు రాస్తున్నాడు.
So we are always of good courage. We know that while we are at home in the body, we are all away from the Lord, for we walk by faith, not by sight. Yes, we are of good courage, and we would rather be away from the body and at home with the Lord. Verses 6, 7, 8.
6, 7, 8 వచనాల్లో వెలిచూపు వలన కాక విశ్వాసం వలననే నడుచుకొనుచున్నాము గనుక ఈ దేహంలో నివసించినంత కాలము ప్రభువునకు దూరంగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యం గలవారమై ఉన్నాము. ఇట్లు ధైర్యం కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాం.
In Philippians 1:21, Paul testifies,
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనంలో పౌలు ఈ రీతిగా సాక్ష్యమిస్తున్నాడు.
For to me to live is Christ and to die is gain.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం.
So this psalm begins with the expressions of devotion which may be applied to Christ, but ends with such confidence of resurrection as must be applied to Christ and to him only.
ఈ కీర్తన క్రీస్తు పునరుత్థానకి ఆయనకు అన్వయింపజేయబడి కేవలం ఆయనకు మాత్రమే ఇది అన్వయింపజేయబడినట్లుగా చూస్తున్నాం.
So David flees to God's protection with a cheerful and believing confidence.
కాబట్టి దావీదు మరి దేవుని యొక్క భద్రత కొరకు ఎంతో సంతోషముగా ఆయనను సమీపిస్తున్నాడు.
So those who have avowed that the Lord is their Lord,
ఎవరైతే మరి దేవుడు తమ దేవుడుగా వాళ్ళు ఎరిగి ఉంటున్నారో,
and they should often put themselves in mind of what they have done,
వాళ్ళు ఏమి చేశారో అది కూడా వారు మనసులో పెట్టుకుంటున్నారు.
and they will take the comfort of it and live up to it.
ఆ మాటలు బట్టి వారు ఆదరణ పొంది ఆ ప్రకారంగా జీవిస్తున్నారు.
So he devotes himself to the honor of God in the service of the saints,
కాబట్టి ఆ రీతిగా పరిశుద్ధుల పరిచర్యలో ఆయన దేవుణ్ణి తను తాను అప్పగించుకుంటున్నాడు.
and also in the service of the saints.
అంతేకాకుండా ఆ పరిశుద్ధులను సేవించే విషయంలో కూడా
Saints on earth we must be, or we shall never be saints in heaven. We must be saints on earth. If not, we cannot be saints in heaven.
మనం ఇక్కడ భూమి మీద పరిశుద్ధులంగా ఉండాలి. ఇక్కడ పరిశుద్ధులు లేకపోతే పరలోకంలో పరిశుద్ధులంగా ఉండలేము.
Those renewed by the grace of God and devoted to the glory of God are saints on earth.
దేవుని కృపను బట్టి మరి నీతిమంతులుగా తీర్చబడిన వారు, దేవుని ఎడల భక్తిని కలిగి ఉన్నవారు, వాళ్ళు పరలోకంలో పరిశుద్ధులుగా ఉంటారు.
Those people who are renewed by the grace of God,
దేవుని కృపను బట్టి నూతన పరచబడిన వారు,
and also those are who are devoted to the glory of God,
దేవుని యొక్క మహిమ కొరకై ఉన్నవారు, వాళ్ళు పరిశుద్ధులు.
and they are the saints. The saints in the earth are excellent ones, yet some of them are so poor,
భూమి మీద ఉన్న పరిశుద్ధులే వారు గొప్పవారు. కొంతమంది వారిలో దీనులుగా కూడా ఉన్నారు.
and they needed to have David's goodness extended to them.
వారు కూడా దావీదు యొక్క మంచితనం వారికి కూడా అందించబడాల్సింది.
David declares his resolution to have no fellowship with the works of darkness.
దావీదు చీకటితో, నా చీకటి కార్యాలతో నాకు ఏ సంబంధం లేదు అని వెల్లడిపరుస్తున్నాడు.
He repeats the solemn choice he had made of God for his portion and happiness.
కాబట్టి తన సంతోషం, తన భాగము కొరకు తను దేవునితో ఏ ఎంపిక చేసుకున్నాడో చెప్తున్నాడు.
He takes to himself the comfort of the choice and gives God glory of it.
కాబట్టి తను ఆ ఎంపిక చేసుకున్న దాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లించేటట్లున్నాడు.
So this is the language of devout or a pious soul.
కాబట్టి ఇది ఒక భక్తి కలిగినటువంటి ఆ వ్యక్తి యొక్క మరి ఎంపిక మనం చూస్తున్నాం, భాషగా చూస్తున్నాం.
Vash. And most take the world for their chief good and place their happiness in the enjoyments of it.
ఎక్కువ మంది లోకము దానిని బట్టి వారు సంతోషిస్తుంటారు.
But how poor soever my condition in the world may be, let me have the love and favor of God, and we must be accepted of Him.
లోకంలో మన స్థితి ఎంత దీనమైనదిగా ఉన్నా దేవుని ఎడల దేవునికి అంగీకారమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉంటారు.
Heaven is an inheritance for us.
పరలోకం అనేది మనకి స్వాస్థ్యం లాంటిది.
We must take that for our home, our rest, and our everlasting good, and look up to that world, and this world is no more ours.
మన గృహంగా, మనకు విశ్రాంతి స్థలముగా ఆ లోకము మనది, ఈ లోకము మనది కాదు.
This country is a road towards the Father's house.
ఈ లోకము తండ్రి ఇంటికి వెళ్ళడానికి మార్గము.
Those that have God for their portion,
ఎవరైతే దేవుడిని తమ భాగంగా కలిగి ఉంటారో
they have a goodly heritage.
వాళ్ళకి ఒక మంచి స్వాస్థ్యం ఉంటుంది.
Return unto the rest, O my soul, and look no further, David says.
దావీదు అంటాడు కదా, మరి
Return unto thy rest, O my soul.
నా ప్రాణమా నీ విశ్రాంతిలో ప్రవేశించుము.
So gracious persons, though they still covet more of God, never covet more than God, but being satisfied of his loving kindness.
కాబట్టి వారు దేవుడి కన్నా ఇంకా వేరేదేం ఆశించకుండా దేవుని యొక్క దయ, దేవుని యొక్క మరి ఆయన యొక్క కృప కనికరాన్ని వాళ్ళు వాంఛించేవారు ఉంటారు.
They are abundantly satisfied with it.
వారు దానిని బట్టి సంతృప్తి చెందుంటారు.
So they envy not any their carnal mirth and delights. They are against them.
వారు శరీర సంబంధమైనటువంటి ఏవి కూడా వాళ్ళు ఆశించారు, దానికి వ్యతిరేకంగా ఉంటారు.
See, but so ignorant and foolish are we that if we left to ourselves, we shall forsake our own mercies for lying vanities.
మనము
If we live for ourselves,
ఒకవేళ మన మట్టుకే మన కొరకే మనం జీవిస్తే,
and suppose if you are given the choice to take decisions, we are so foolish, we will be running after the vanities of the world.
మరి నిర్ణయం తీసుకోవడానికి ఎంపిక ఇస్తే మనం ఎంత బుద్ధిహీనులం అంటే నశించిపోయే ఈ లోకం నశించిపోయే వాటి వెనకాల పరిగెడుతుంటాం.
God having given David counsel by his word and spirit,
దేవుడు అయితే దావీదుకు తన యొక్క ఆలోచన, తన ఆత్మను కూడా ఇచ్చినాడు.
and after counseling him, and his thoughts taught him in the night season,
ఆయన ఆలోచన చెప్పిన తర్వాత ఆ ఆలోచనలు రాత్రి వేళ ఆయనకు బోధిస్తా ఉన్నాయి.
and he engaged him by faith to live to God, verses 8 to 11.
8 నుండి 11 వచనాల్లో విశ్వాసముతో ఆయన జీవించేటువంటి ఆ పనిలో ఉన్నాడు.
And these are the verses that are quoted by Saint. Peter in his first sermon.
ఈ వచనాలని పరిశుద్ధుడైనటువంటి పేతురు తన మొదటి ప్రసంగంలో ప్రస్తావించాడు.
Now in the book of Acts chapter 2,
అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో 25 నుండి 31 వచనాల్లో.
from verses 25 to 31, he declared that David in them speaks concerning Christ.
కాబట్టి దావీదు క్రీస్తుని గురించి ఆయన వెల్లడిపరుస్తా ఉన్నాడు. అందులో
And Peter declared like that.
పేతురు ఆ విధంగా అక్కడ ప్రకటన చేసినాడు.
And particularly of his resurrection.
ప్రత్యేకించి ఆయన పునరుత్థానం గురించి ప్రకటించాడు.
And Christ being made the head of the body, the church. These verses may be applied to all Christians.
క్రీస్తు శరీరమునకు శిరస్సుగా, అంటే సంఘమునకు శిరస్సుగా ఉన్నాడు. ఇది అందరికీ వర్తిస్తున్నాయి.
So that is our wisdom and duty to set the Lord always before us.
కాబట్టి ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి మనం ముందుంచడం అనేది ఇది మన యొక్క పనిగా, బాధ్యతగా.
And if our eyes are ever toward God, our hearts and tongues may ever rejoice in Him.
మన దృష్టి ఆయన పైన ఉన్నప్పుడు మన హృదయము, మన నాలుక కూడా ఆయనను గురించి పాడుతుంది.
Death destroys the hope of man,
మరణం అనేది మానవ నిరీక్షణ నాశనం చేస్తుంది,
but not the hope of a real Christian.
కానీ ఒక నిజమైన క్రైస్తవుని నిరీక్షణ కాదు.
Christ's resurrection is an earnest of the believer's resurrection.
క్రీస్తు యొక్క పునరుత్థానము విశ్వాసుల యొక్క పునరుత్థానం ఉంటుంది. అది
So in this world, sorrow is our lot, but in heaven, joy is our portion.
ఈ లోకంలో నుండి దుఃఖమే ఉంటుంది ఇక్కడ, కానీ పరలోకంలో సంతోషం మన భాగమవుతుంది, సంపూర్ణమైన సంతోషం.
The fullness of joy. Our pleasures here are for a moment,
ఇక్కడ ఉన్నటువంటి మన సుఖ సౌఖ్యాలు ఏదో క్షణిక మాత్రమైనవి,
but those at God's right hand are pleasures forevermore.
కానీ దేవుని యొక్క కుడి చేతిలో నిత్యమైనటువంటి సుఖములు ఉంటాయి.
Through this, thy beloved Son and our dear Savior, thou wilt show us, O Lord, the path of life.
నీ ప్రియకుమారుని ద్వారా, మా రక్షకుని ద్వారా జీవ మార్గమును నువ్వు మాకు తెలియజేసినావు.
Oh, you will justify our souls now,
ఇప్పుడు నువ్వు మమ్మల్ని నీతిమంతులుగా తీరుస్తావు.
and you will raise our bodies by thy power at the last day.
కాబట్టి ఆ చివరి దినమున నీ యొక్క శక్తితో శరీరంలో లేపుతావు.
In that last day, the sorrow of the earth will end.
ఆ చివరి దినాన్న ఈ భూమి కూడా దుఃఖించదు. ఇంకా
The earthly sorrow will be ending,
భూ సంబంధమైనటువంటి దుఃఖము సమాప్తమవుతుంది.
and also the end will be the heavenly joy.
అంతము పర సంబంధమైన సంతోషంతో ఉంటుంది.
And everlasting happiness will be our portion.
చిరకాలం ఉండే సంతోషం మనకు భాగమై ఉంటుంది.
Oh, what a wonderful future is awaiting the children of God.
ఎంత అద్భుతమైనటువంటి భవిష్యత్తు దేవుని పిల్లల కొరకు వేచి ఉంది.
So let us meditate these things.
ఈ సంగతులను ధ్యానం చేస్తాం.
Let us not worry about the day-to-day difficulties.
అనుదిన జీవితంలో ఎదుర్కొనే కష్టాల గురించి చింత చేయొద్దు.
Let us think of the eternal joy.
నిత్యమైన సంతోషం గురించి ఆలోచన చేద్దాం.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, as your children, undoubtedly we will be going through sorrow, tears, as we are leading our lives in this world.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, నీ పిల్లలంగా నిశ్చయంగా నిస్సందేహంగా ఈ లోకంలో మా జీవితాన్ని జీవిస్తుండగా అనేక రకాల కష్టాలు, దుఃఖకరమైన పరిస్థితులు గుండా వెళ్తుంటాం.
Sorrow will be there for a moment.
ప్రభా, దుఃఖం అనేది క్షణమాత్రం ఉండేది.
But, O Lord, the joy which Thou art giving to give us to enjoy is an everlasting joy.
నువ్వు మాకు ఇవ్వబోయేటువంటి సంతోషము చిరకాలం ఉండేది.
O Lord, help us to have a glimpse of that joy and be joyful here.
ప్రభా, ఆ సంతోషం ప్రభా కొంత ఇక్కడ రుచిగా మేము చూసి ఎల్లప్పుడూ సంతోషంగా ఉండే వారంగా చేయండి.
There is fullness of joy in Thy presence.
నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు.
Help us to have this vision even today.
ప్రభా, ఈ రోజు కూడా ఈ దర్శనం మేము కలిగి ఉండేలాగిన చేయండి.
We do pray in the most loving name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రియమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.